హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి ఒక్క కుటుంబానికి ఇక మీదట ఫ్యామిలీ బెనిఫిట్ కార్డును అందజేయబోతున్నట్లు, ఈ కార్డు అనేది కేవలం ప్రభుత్వ పథకాలను గుర్తించే విధంగా ఈ యొక్క కార్డును అయితే రూపొందించబోతున్నారు. ఈ యొక్క కార్డు ఉన్నట్లయితే మీరే స్వయంగా ఆన్లైన్ లో మీ యొక్క వివరాలు అనేది అప్లై అనేది చేసుకోవడంతో పాటు, అంటే మీకు నచ్చిన పథకానికి అప్లై చేసుకోవడంతో పాటు మీ యొక్క వివరాలు మార్పులు చేసుకునే విధంగా త్వరలో యాప్ అనేది విడుదల చేయడంతో పాటు వెబ్సైట్ ను కూడా విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే ఎవరైనా సరే కొత్తగా ఇల్లు అనేది కావాలనుకున్నట్లయితే అది కూడా కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేస్తున్న ఉచిత ఇంటి కోసం ఎవరైతే అప్లై అనేది చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి కింద నేను రెండు లింకులు అయితే ఇచ్చాను. ఒకటి గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కావాలనుకున్న వారు, అలాగే పట్టణ ప్రాంతాల్లో ఇల్లు కావాలి అనుకున్న వారికి సంబంధించి ఆన్లైన్ లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని నేను మీకు రెండు లింకులు ఇచ్చాను. అందులో మీకు సంబంధించి కేవలం మీ యొక్క వివరాలతో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు సరిపోతుంది. ఇందులో పట్టణ ప్రాంతాల్లో అయితే తప్పనిసరిగా మీకు సంబంధించిన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాలి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఎటువంటి డాక్యుమెంట్ అనేది మీకు కావాల్సి ఉంటుంది, ఎప్పటి లోపల ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకైతే తెలియజేస్తాను. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన ఇంటి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ యొక్క రెండు లింకులు మాత్రం ఖచ్చితంగా మీరైతే చెక్ చేయండి. ఇందులో ముఖ్యంగా మీరు ఆన్లైన్ లోనే మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం త్వరలోనే స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అంటే విజన్ డాక్యుమెంటేషన్ లో భాగంగా ఇక మీదట ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డును అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డును అందజేయాలని ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే ఇప్పుడు మనకు పాన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఇవన్నీ యూనిక్ నంబర్లు అయితే ఉంటాయి. అంటే ఈ యొక్క నంబర్లు అనేది వేరొకరికైతే కేటాయించరు. ఇదే తరహాలో ఈ యొక్క నంబర్ అనేది ప్రస్తుతం ఒకరికి మాత్రమే కేటాయించడం జరుగుతుంది. ఉదాహరణకు ఆధార్ కార్డు కనుక చూసుకున్నట్లయితే ఈ కార్డు అనేది ఒకరికి మాత్రమే రావడం జరుగుతుంది. అయితే ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎటువంటి పథకాలు అనేది అమలు చేయాలనుకుంటున్నారో ఆ యొక్క ప్రభుత్వ పథకాలు మొత్తాన్ని ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకి అయితే లింక్ చేయబోతున్నారు. ఒక్క ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి కాదు, కేంద్ర ప్రభుత్వం ఉచితంగా అందజేస్తున్న ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన మొత్తం డేటాను ఈ యొక్క కార్డుకి అయితే లింక్ చేయబోతున్నారు. వివిధ శాఖల వద్ద ఉన్న కుటుంబాల అన్నిటికీ సంబంధించిన డేటా అనేది దీనికైతే లింక్ అనేది చేయడం జరుగుతుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందజేసే విధంగా ఈ యొక్క కార్డును అయితే రూపొందించబోతున్నారు. మీ ఫ్యామిలీ మొత్తానికి ఈ యొక్క కార్డు అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్డు అనేది వచ్చిన తర్వాత ఈ యొక్క కార్డులో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో అందరికీ సంబంధించిన వ్యక్తిగత డేటా మొత్తాన్ని అయితే దీనికైతే లింక్ చేయబోతున్నారు. ఆ యొక్క కుటుంబంలోకి సంబంధించిన ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, కుటుంబంలో ఎంతమంది చదువుకున్నారు, వారు ఏ ఉద్యోగాలు అనేది చేస్తున్నారు, ప్రస్తుతం ఆ యొక్క కుటుంబంలో ఎవరైనా సరే పక్కకు వెళ్ళి అంటే పక్క రాష్ట్రాల్లో వెళ్ళి చదువుకుంటున్నారా, లేకపోతే ఎంతమంది చదువుకుని ఖాళీగా ఉన్నారు, ఎంతమంది అసలు చదువుకోలేదు అనే విషయాలతో పాటు కుటుంబానికి సంబంధించి ఎంత మేర పొలం అనేది ఉంది, ఎన్ని కార్లు అనేది ఉన్నాయి, ఎన్ని బైకులు అనేది ఉన్నాయి అనే దానికి సంబంధించిన మొత్తం డేటాను దీనికైతే లింక్ అయితే చేయబోతున్నారు. ఈ విధంగా లింక్ అనేది చేసిన తర్వాత మనకు ఈ యొక్క కార్డు లింక్ అనేది అయిన వెంటనే మనకు త్వరలోనే ఒక యాప్ అనేది అయితే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క యాప్ ను మీ యొక్క మొబైల్ ఫోన్ లో కనుక లింక్ అనేది చేసుకున్నట్లయితే, అంటే రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే, రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ఏఐని అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో కుటుంబానికి ఈ యొక్క సంవత్సరానికి సంబంధించి ఎన్ని ప్రభుత్వ పథకాలు అనేది అమలు చేయబోతున్నారు అనే దానికి సంబంధించిన లిస్ట్ మీకైతే ఆటోమేటిక్ గా రావడం జరుగుతుంది. అందులో మీకు నచ్చిన పథకం ఏదైతే కావాలి అనుకుంటున్నారో ఆ యొక్క ప్రభుత్వ పథకానికి ఆ యొక్క ప్రభుత్వ పథకాన్ని టిక్ మార్క్ అనేది ఇచ్చి కంటిన్యూ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన వ్యక్తిగత డేటా అనేది ఆటోమేటిక్ అక్కడ ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్నట్లయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ లేదు అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్లు మీ దగ్గర కనుక ఉన్నట్లయితే అప్లై అనేది క్లిక్ చేసిన వెంటనే మీకు ఆటోమేటిక్ గా ఈ యొక్క ప్రభుత్వ పథకానికి మీకు అప్లై అనేది అయితే అయిపోతుంది. ఆ తర్వాత వెరిఫికేషన్ అనేది ఏ విధంగా చేయబోతున్నారు, మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది ఏ స్థాయిలో ఉంది అనే దానికి సంబంధించిన మొత్తం డేటా అనేది ఈ యొక్క యాప్ ద్వారా మాత్రమే మీరు మానిటరింగ్ చేసుకునే విధంగా ఈ యొక్క వ్యవస్థను అయితే రూపొందించబోతున్నారు. అలాగే మీరు ఈ యొక్క స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అంటే విజన్ డాక్యుమెంటేషన్ లో భాగంగా మీరు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వలస వెళ్ళినా లేదా వేరొక ప్రాంతంలో మీరు ఉద్యోగాలు అనేది చేస్తూ ఉన్నా అయితే అక్కడికి వెళ్ళిన ప్రతిసారి మీకు సంబంధించిన డేటా అనేది మార్చుకోవాలనుకున్నా లేదా ప్రభుత్వ పథకాలకి మార్చుకోవాలి అనుకున్నట్లయితే మీరు ప్రతిసారి సచివాలయాలకు వచ్చి మార్చుకోవాల్సిన అవసరం అనేది ఇక లేదు. అంటే మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ యొక్క యాప్ లో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ తో కానీ లేదా మీకు సంబంధించి ఏదైతే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది ఉంటుంది కాబట్టి ఈ యొక్క కార్డు డీటెయిల్స్ తో లాగిన్ అనేది అయిన వెంటనే మీరు వేరొక ప్రాంతానికి ప్రస్తుతం వెళ్ళిపోయినారు కాబట్టి మీ యొక్క అడ్రస్ అనేది మార్చుకోవాలి అనుకున్నట్లయితే అందులో మీకు సంబంధించి ప్రస్తుతం ఉన్న అడ్రస్ ని తీసేసి కొత్త అడ్రస్ లో మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ యొక్క అడ్రస్ అనేది అప్డేట్ చేసిన వెంటనే సంబంధిత అధికారులకు రిక్వెస్ట్ అనేది అయితే వెళ్ళిపోతుంది. సంబంధిత అధికారులు పరిశీలించిన వెంటనే ఓకే కనుక చేసినట్లయితే మీ కొత్త అడ్రస్ అనేది ఈ యొక్క కార్డుకి అప్డేట్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం వివిధ రకాల కుటుంబాలకు సంబంధించిన సమాచారాన్ని సేకరించి దీని ఆధారంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అమలు చేసే విధంగా పౌర సరఫరాల శాఖ అయినట్లయితే రేషన్ కార్డులు, సెర్ఫ్ కనుక అయినట్లయితే పెన్షన్లు, పొదుపు సంఘాలు, గ్రామాలకి వార్డు సచివాలయం అయినట్లయితే కుటుంబానికి సంబంధించిన సమాచారం, పంచాయతీరాజ్ అయితే గృహ నిర్మాణానికి సంబంధించి ఈ విధంగా ప్రతి ఒక్క కుటుంబానికి సంబంధించి అన్ని రకాల సభ్యుల యొక్క బెనిఫిట్ డీటెయిల్స్ అనేది ఇందుకైతే లింక్ చేయబోతున్నారు. మనకు రెండు వేల పంతొమ్మిదికి ముందుగానే మంత్రిగా ఉన్న లోకేష్ గారు ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకి సంబంధించి ఒక నిర్ణయాన్ని అప్పట్లోనే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం మారిపోవడంతో ఈ యొక్క విధానాన్ని అయితే పక్కన పెట్టడం జరిగింది. మనకు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏ విధంగా ఉందంటే ప్రజా సాధికార సర్వే అని ఒక సర్వే అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క సర్వేకి సంబంధించి కుటుంబ సభ్యుల మొత్తానికి సంబంధించిన డేటా అనేది సేకరించి మనకు ప్రభుత్వ పథకాలు అనేది అప్పట్లో అయితే అమలు చేసేవారు. అయితే అప్పట్లో మనకి ఇటువంటి కార్డు అయితే ఇవ్వలేదు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే తిరిగి మరలా ఈ యొక్క కార్డులను అంటే ఈ విధానాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇక మీదట మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా ఈ యొక్క కార్డు కనుక ఉన్నట్లయితే మీకు సంబంధించి అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు మీరే అప్లై అనేది చేసుకోవచ్చు.
మనకు ఆటోమేటిక్ గా ఎప్పుడైనా సరే మీరు ఖాళీగా ఉన్న సమయంలో కావచ్చు, లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డేటా అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ యొక్క యాప్ లో మీరు లాగిన్ అనేది అయిన వెంటనే ప్రభుత్వ పథకాలకు మనకు రీసెంట్ గా ఎన్ని ప్రభుత్వ పథకాలు అనేది రావడం జరిగింది అన్ని విషయాలు మనకైతే అక్కడైతే చూపిస్తుంది. కాబట్టి అక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, ఉన్నట్లయితే ఏ పథకాలకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది, మనం ఏ పథకానికి అప్లై చేసుకుంటే మనకు ఎంత బెనిఫిట్ అనేది వస్తుంది, లేదా మనకు ప్రభుత్వం ఏదైనా సరే లోన్ కనుక ఇస్తున్నట్లయితే ఈ యొక్క లోన్ మనకు ఎంత లోన్ అనేది ఇస్తుంది, అలాగే ఇందులో సబ్సిడీ అనేది పోగా మనం ప్రభుత్వానికి ఎంత చెల్లించాలి అనే దానికి సంబంధించిన పూర్తి డేటాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా లబ్ధిదారులకు స్క్రీన్ మీద కనిపించే విధంగా ఈ యొక్క ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. అలాగే మనకు ఏదైనా సరే విద్యుత్ మీటర్లకు సంబంధించి కావచ్చు, నెలవారీ బిల్లులకు సంబంధించి మనకు ఎప్పటికప్పుడు రిమైండర్ అనేది ఇచ్చే విధంగా మనకు అప్డేట్ అయితే రాబోతుంది. ఇక మీదట మీరే ఇందులో పేమెంట్ అనేది చెల్లించుకునే విధంగా ఇందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి పెట్టుబడి సాయానికి సంబంధించి కావచ్చు, లేదా ఇతర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ముఖ్యంగా అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. వీటికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది మీరు అప్లోడ్ అనేది చేయాల్సిన అవసరం అనేది లేకుండా ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఇందులో రిజిస్ట్రేషన్ అనేది అయిన వెంటనే మీ యొక్క ల్యాండ్ కి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడైతే చూపిస్తుంది. కాబట్టి ఏ ల్యాండ్ కి మీరు అప్లై అనేది చేసుకోవాలనుకుంటున్నారు అనేది క్లిక్ అనేది చేసిన వెంటనే ఆటోమేటిక్ గా ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన డేటా అనేది మనకైతే రావడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి ప్రతిసారి ఈ క్రాప్ లో వివరాలు అనేది నమోదు అనేది చేసే సమయంలో చాలా వరకు తప్పులు అనేది వస్తున్నాయనే ఉద్దేశంతో ఈ యొక్క కార్డుకి కనుక లింక్ అనేది చేసినట్లయితే మనకు ఏ పంట పొలాలకు సంబంధించి డేటా అనేది మనం ఈ క్రాప్ అనేది చేసుకోవాలి అనుకుంటున్నామో వాటిని సెలెక్ట్ అనేది చేసుకుని ఓకే క్లిక్ చేసినట్లయితే మనకు ఆటోమేటిక్ గా ఈ క్రాప్ అనేది అయితే అయిపోతుంది. అలాగే మహిళలకు అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాలు ఏవైనా సరే ముఖ్యంగా ఈ యొక్క డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణాల విషయంలో కావచ్చు, కొత్తగా ఏదైనా సరే రుణాలు అనేది పొందాలనుకున్నట్లయితే పాత రుణాలకు సంబంధించి ఎంత పేమెంట్ అనేది పెండింగ్ లో ఉంది, ఇక మీదట ప్రభుత్వ పథకాలు మీకు రావాలంటే ఏదైనా సరే జాగ్రత్తలు అనేది తీసుకోవాలా అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ దీనికైతే లింక్ అయితే చేయబోతున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరికి సంబంధించి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలోనే ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఇక మీదట ప్రతి కుటుంబానికి ప్రత్యేకమైన ఐడితో ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుని అయితే మనకైతే అందజేయబోతున్నారు. ఈ యొక్క బెనిఫిట్ కార్డు అనేది మనకు ప్రభుత్వ పథకాల కోసమే ఈ యొక్క కార్డును అయితే మనకైతే తీసుకురాబోతున్నారు. ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏ ప్రభుత్వ పథకానికి మీరు అప్లై అనేది చేసుకోవాలి అనుకున్నా కూడా ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డును అయితే లింక్ అయితే చేయబోతున్నారు. దీనిని లింక్ అనేది చేసిన వెంటనే మీకు సంబంధించిన పూర్తి డేటా అక్కడైతే రావడం జరుగుతుంది. అందులో మనకు ఏ పథకాలు అనేది ఈ నెలలో ప్రారంభించారు వాటికి సంబంధించి పూర్తిగా మనం అక్కడే అయితే అప్లై అనేది చేసుకునే విధంగా ఈ యొక్క కార్డు మనకైతే రాబోతుంది. త్వరలోనే దీనికి సంబంధించి మనకు ఒక సూపర్ అప్డేట్ మనకైతే వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇది ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం కొత్త ఇంటి కోసం ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను, తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి.